ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మనందరిపై ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఒక్క నిమిషం నేను చెప్పే మాటను విను. ఇది వినేటటువంటి క్షణంలోనే నువ్వు ఒక మంచి శుభవార్త వినేటటువంటి గొప్ప మాట చెబుతాను. నాపై నమ్మకం ఉంచి ఇప్పుడే ఈ విషయం గురించి తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సప్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు ఈ బాబా మాటను కేవలం ఒక్కటంటే ఒక్క నిమిషం చాలు, నీవు మనస్ఫూర్తిగా విను. ఇది వినేటటువంటి క్షణంలోనే ఇందులో దాగి ఉన్నటువంటి శుభవార్త నీవు వినేటటువంటి గొప్ప అవకాశం నీకు కల్పిస్తున్నాను. కాబట్టి నాపై నమ్మకం ఉంచి ఆ మాట ఏమిటో తెలుసుకో. ఒక విషయం ఎప్పుడు సదా గుర్తుంచుకో. ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావుగా, అంతా నేనే చూసుకుంటున్నాను అని పరిపూర్ణంగా నమ్మావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు అని పరిపూర్ణంగా నమ్మావు. నీకు మరి తెలిసి కూడా మరి ఇంకా ఎందుకు అసహనానికి గురవుతూ వస్తున్నావు? నీ గురించి నా బాధ బాగా ఎక్కువైపోయింది. నువ్వు ఇలా ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం మర్చిపోయావా ఏమిటి? నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఏం సుఖం? అలాగే ఎన్ని మాటలను వినిపించి మరి ఏం లాభం? కేవలం ఇవన్నీ నీ మనసును ప్రశాంతంగా ఉంచేందుకే కదా నేను చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయోగం. మరి నా మాటలు వింటున్నంతసేపు ధైర్యంగా ఉంటున్నావు, తర్వాత ఏమవుతుంది? ఇలా అసహనానికి గురవుతూ వస్తున్నావు. ఈ బాబా మంచి మాటలను, ధైర్యాన్ని ప్రతిరోజు నీకు ఇస్తున్నాడే, కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రం కాస్త సంతోషంగా ఉంటున్నావు, తరువాత అంతా బాబా చూసుకుంటాడు అని మనసులో అనుకుంటావు. కానీ మరలా అదే ధోరణిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు. నిన్ను నువ్వు బాధకు గురి చేసుకుంటున్నావు. అలాగే ఎక్కువ నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉంటున్నావు. నువ్వు నా మీద పెట్టిన బరువును నేను దించను కదా. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి గురించి విన్నవించుకున్న తర్వాత మరలా మరలా నువ్వు నాకు తెలియజేయాల్సినటువంటి అవసరం లేదు. పూర్తిగా నీ గురించి నాకు తెలుసు కదా. మరి రోజూ పదే పదే నా వద్ద ప్రాధేయపడనవసరం లేదు. ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయనవసరమూ లేదు. నాకు నీ పట్లేమీ మతిమరుపు కూడా లేదు. ఎందుకంటే మీ అందరి సమస్యలు తీర్చేటటువంటి సర్వాంతర్యామికి ప్రతిరోజు మీ సమస్య గురించి గుర్తు చేయడం అనేది కేవలం మీ భ్రమ అవుతుంది. మీ గురించి మర్చిపోతానని అసలు ఎలా అనుకుంటున్నారు? నేను ఒప్పుకుంటాను, మీకు నాపై ఎంత ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయో అని. నాకు కూడా మీపై అంతే ప్రేమ, అలాగే జాలి కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక పనిని మీరు ఎంచుకుంటారు, అలాగే అది నెరవేరాలి అంటే బాబా నువ్వు ఖచ్చితంగా నా పనిని నెరవేర్చు అని అడుగుతారు. తరువాత నా కోసం కాస్తైనా స సమయం అనేది ఇవ్వరు. వెంట వెంటనే మీకు కావలసినవన్నీ అడిగేస్తారు. ఒకదాని తర్వాత ఒకటి ఇస్తూ రావాలి కదా, వాటి కోసం కాస్తైనా ఆలస్యం అవుతుంది కదా, అది మీరు ఎందుకు అర్థం చేసుకోరు? ఇక మరొక విషయం, సచ్చరిత్ర చదవడం మొదలుపెట్టావు, అది జరగడం లేదనో లేదంటే ఎందుకో తెలియదు బాగా నిరాశకు గురయ్యావు. మధ్యలోనే పారాయణ కూడా ఆపివేశావు. ఇక అంతటి అపనమ్మకంతో ఒక్క సచ్చరిత్రనే కాదు, ఏ పనులు చేయవద్దు. తప్పకుండా నువ్వు చెయ్యాలి అని నేను నిన్ను అడగనూ లేదు. నువ్వే ఎంచుకున్నావు, నువ్వే మొదలుపెట్టావు. మరలా దానిని పూర్తి చేసే బాధ్యత నీదై ఉండాలి కదా. అది సచ్చరిత్ర పారాయణమే కాదు, అది దేనికైనా సరే వర్తిస్తుంది. బలవంతంగా నువ్వు ఏ పని చేసినా అది సక్సెస్ అవ్వదు. ఇష్టంతోనే బాధ్యతగా కర్తవ్యంగా చేస్తే అది నీకు కూడా సంతృప్తిని ఇస్తుంది, అలాగే మంచి ఉన్నతమైనటువంటి స్థితిని ఇస్తుంది. నాపై గంపెడంత ప్రేమను, నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని చూపిస్తున్నావు. హా, ఇక అది జరిగిద్ది, అంతా ఆయనే చూసుకుంటాడని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఎప్పుడూ కూడా ఓడిపోతాననే భావన అనేది నీలో అస్సలు రానివ్వకు. గెలుపే లక్ష్యంగా భావించి చక్కగా సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలి అని అనుకుంటే సరిపోదు. ఎందుకంటే దానికోసం నువ్వు ఆరాటపడితే కూడా సరిపోదు. నీలో పోరాడేటటువంటి శక్తి కూడా ఉండాలి కదా. అప్పుడే నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతానని, ఏదైనా అవ్వచ్చు అని ఇలా నీ మనసులో లేనిపోనటువంటి నెగిటివ్ ఫీలింగ్స్తో ఎప్పుడూ ఉంటే అది తప్పకుండా నీకు ఎదురు దెబ్బలే తగులుతాయి. ఒక పని విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే అది వర్తిస్తుంది. నువ్వు ఓడిపోతా అని ఎప్పుడూ భావించవద్దు. అలాగే నీకేది మంచి జరగదని కూడా అనుకోవద్దు. అంతా కూడా ఒక్క నిమిషంలో తారుమారు చేయగలిగినటువంటి శక్తి ఉన్నవాడు నీ సాయి. ఆయనే నన్ను సదా నడిపిస్తూ ఉన్నాడు, అలాగే నా వెనక ఉన్నాడు అని నువ్వు పరిపూర్ణంగా నమ్ము. ఆ నమ్మకాన్ని నాకు కల్పించు చాలు. కొన్నిసార్లు మీ ఊహకు అందనటువంటి సంఘటనలు కూడా మిమ్మల్ని పలకరించేందుకు కానీ లేదంటే మిమ్మల్ని బాధించేందుకు కానీ సిద్ధపడుతూ ఉంటాయి. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ ఒకేలా అయితే ఉండదు కదా. కొన్ని మార్పులు జరుగుతూ ఉండడం చాలా సహజం. అప్పుడు ఈ బాబా ఓ విపత్కరమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి నుండి నిన్ను బయటపడేసేందుకు ఎంతో సహాయంగా నీకు అండగా నిలిచి ఉంటాడు.
అప్పుడు అవన్నీ కూడా చిన్న చిన్నగా తేలికపాటివిగా మారిపోయి నీ నుండి దూరం అయిపోతాయి. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి ఈ బాబాది. మీరు ఎంత అసహనంగా, కోపంగా, చిరాకుగా వ్యవహరిస్తారో అంత బలహీనులుగా మారిపోతారు, జాగ్రత్త. అదే మీరు ఎంత సహనంగా, నమ్మకంగా ఉంటే అంతే బలవంతులుగా ఉంటారు. నీకు మరలా చెబుతున్నాను, నన్ను మనస్ఫూర్తిగా నమ్మావుగా, అలాగే నిజాయితీగా కొలుస్తున్నావు, ఏకాగ్రతగా ప్రార్థిస్తున్నావు కూడాను. ధైర్యంగా నీకేం కావాలో అడిగావు కదా, ఇక దాని గురించి నువ్వు మర్చిపో. ఎందుకంటే బాబా ఉన్నాడు అనే కదా నువ్వు నాకు చెప్పుకున్నావు. మరి బాబా చూసుకుంటాడు అనే నమ్మకాన్ని ఎందుకు నాకు కల్పించలేకపోతున్నావు? నువ్వు భక్తిగా చేసేటటువంటి ఒకే ఒక్క నమస్కారంతో నేను ఉప్పొంగిపోతాను. అంతే తప్ప ప్రతిరోజు నువ్వేమీ నా వద్ద విన్నవించుకోనవసరం లేదు. అలాగే కంటనీరు తెచ్చుకోనవసరమూ లేదు. నీ బాబా నువ్వు కన్నీళ్లు కారుస్తూ చేసే విన్నపాన్ని ఎప్పుడూ కూడా స్వీకరించడు. ఎందుకంటే నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. వారి పెదాలపై ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలని మాత్రమే నేను ఆశిస్తాను. నేనే స్వయంగా నీకు ఎదురుపడి మరీ అన్నీ చెప్పలేను కదా. ఇలా అయినా నువ్వు ధైర్యంగా ఉండాలి అనేదే నా ఆశ. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నాన్ని ఇలా సందేశంలా మరల్చి నీకు అందిస్తున్నాను. అర్థం చేసుకుని ఇకనైనా సమస్యల పట్ల నీకున్నటువంటి అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని విడిచిపెడతావు కదూ. నీ పెదవులపై ఎప్పుడూ కూడా చిరునవ్వుతోనే నా వద్దకు వస్తావు కదూ. అలాగే అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకటాలన్నీ దూరమయ్యాయి అనుకుంటున్నాను. అలాగే నీకు ఒక మంచి శుభవార్త వెనువెంటనే వినకపోయినా సరే అతి కొద్ది రోజుల్లోనే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు కలలు కంటున్నావో ఆ శుభవార్త నువ్వు వినేటటువంటి అత్యుత్తమైనటువంటి రోజు నీకు బహుమానంగా ఇస్తున్నాను. ఆ రోజు నీకు ఎన్నో రోజుల నుండి రానటువంటి గొప్ప అవకాశంలా మారబోతుంది. అలాగే నీ జీవితంలో శాశ్వతంగా గుర్తుండిపోయే రోజుగా మార్చిపోతున్నాను. ఇంతసేపు ఈ మాటలను ఆలకించినందుకు ధన్యవాదాలు. అలాగే నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకొని నీలో ఉన్నటువంటి భయాందోళనలన్నీ కూడా బయటకు పంపించేస్తావని మనస్ఫూర్తిగా ఈ సాయిని నుండి వేడుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.